మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మెద్దకొచ్చిన్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో నా వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, ఏదైనా మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో అవి ధ్యానం చేసుకోబోయే ముందు చిన్న ఆరాధన చేసుకుందాం దేవుని పిల్లలారా. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. జన్మ కలిగిన దేవుని పిల్లారా, నిజంగా కళ్ళు మూసుకొని దేవుణ్ణి ఆరాధిస్తుంటే, స్తుతిస్తుంటే ఎంత బాగుంటుంది దేవుని పిల్లల ఆత్మీయ జీవితంలో. ఏదైనా మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని మనం ధ్యానం చేసుకుంటే ఒకసారి చూడగలిగితే ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చున్న ప్రకారము జయించు వాడిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చొనిచ్చేదనని యేసుక్రీస్తు వారు భూమి మీద బ్రతికున్న కాలంలో జీవము కలిగిన దేవుని పిల్లారా ఈ మాటలు చెప్పడం జరిగింది దేవుని పిల్లారా. ప్రకటన గ్రంథంలో అలంకార పూర్ణ పూర్వంగా ఈ మాటలు రాయబడింది దేవుని పిల్లారా. ఇక్కడ మనం చూడగలిగితే నేను జయించిన పరలోకంలో నా తండ్రి కుడిపాశాను కూర్చుండే అవకాశం దొరికింది కనుక ఎవరైతే జయించుతారో వారిని నాతో పాటు నా కుర్చీలో కూర్చొని ఇస్తాను సింహాసనం అందని యేసుక్రీస్తు వారు ఈ మాట పలికినట్టుగా జీవ గ్రంథంలో జీవ గ్రంథంలో మనం చూస్తున్నాం దేవుని పిల్లారా. అసలు జయించడం అనేది ఏంటి దేవుని పిల్లారా? జయ జీవితం అనేది చాలా ప్రమాదకరమైంది, అది జయించలేని స్థితి అని మనం చెప్పుకోవచ్చు దేవుని పిల్లారా. మరి యేసుక్రీస్తు వారు గారు మనం చూడగలిగితే భూమి మీద దేవుని పిల్లారా శరీరానికి సంబంధించిన విషయాల్లోనైనా మరి నేత్రాశ, శరీరాశ, జీవటము మూటిని కూడా ఆయన జయించినట్టుగా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లారా. మరి నేత్రాశ అనే దాని గురించి మనం ఆలోచిస్తే దేవుని పిల్లారా, మనకి ఒక ఇల్లు చూసినప్పుడు చాలా బాగుందని చెప్పి చెప్పేసింది మనసు. అంటే కళ్ళతో నువ్వు ఒక వస్తువు చూసినప్పుడు ఇది బాగుందని చెప్తుంది దేవుని పిల్లారా. అలా చెప్పిన మరుక్షణం అది ఎలాగైనా దక్కించుకోవాలా, దాన్ని ఎలాగైనా సరే సమకూర్చుకోవాలని మనము పోరాటం చేస్తుంటాం. కానీ యేసుక్రీస్తు వారు ఏ వస్తువును చూసినా కూడా ఆయనకు ఒక్కటే గుర్తొచ్చేది ఏంటంటే, పరలోకమందు నా తండ్రి సింహాసనం చాలా బాగుంటుంది దీనికంటేనని. ప్రతిదీ కూడా జిమ్మగలిగిన దేవుని పిల్లల అలా బ్రతికాడు భూమి మీద. కను అలాగనే వ్యభిచారం వల్ల పట్టబడిన ఒక స్త్రీని తీసుకొచ్చి ఆయన ముందు నుంచోబెట్టి, మరి వ్యభిచారం చేయుచుండగా పట్టబడింది, ఈమెను గురించి నువ్వేం చెప్తావా అంటే, అమ్మా ఇక మీదట పాపం చేయకమ్మా అన్నాడు. ఒక యవన కాలంలో ఒక బట్టలు లేకుండా ఒక స్త్రీని నీ ముందు ఒక యవన పురుషుడు ముందు నుంచోబెడితే పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసండి. కానీ మహానుభావుడు ఏమన్నాడంటే, శరీర కోరికలు తీర్చుకుండేవాడు కాదు గనుక ఆమెను పట్టుకొని అమ్మా ఇక మీదట పాపం చేయకమ్మా అన్నాడు. అంటే నేత్రాశ చూచినప్పుడు ఇది నా తండ్రి సింహాసనం ఎదుట ఇది దేనికి పనికిరాదని చెప్పేసి ఈ లోకంలో డబ్బు సంపాదించాలని, ఇల్లు కో ఇల్లు కట్టుకోవాలని కానీ ఏ విధంగా నేత్రాశ తను నెరవేర్చుకున్నట్టు మనకు కనపడుతుంది దేవుని పిల్లలారా. శరీరాశ గురించి కూడా ఆయన ఎప్పుడు ఆ శరీర కోరికలు తీర్చుకోవాలని ఆలోచన కూడా ఆయనకి లేదు. అలాగనే అపవాది వచ్చి జీవపటమ్మ విషయంలో కూడా అపవాది వచ్చి, నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయితే ఒక్కసారి నాకు సాష్టాంగ నమస్కారం చేయి, ఇదిగో ఈ లోకం అన్నీ నీకు అప్పగిస్తాను అని చెప్పేది. ఇదిగో ఈ పర్వతం మీద నుంచి దూకు, దేవుడు వచ్చి నిన్ను పట్టు, దేవుడు దేవదూతలు వచ్చి నిన్ను పట్టుకు ఎత్తి పట్టుకుంటారని చెప్పిన జీవ డమ్మానికి కూడా యేసుక్రీస్తు వారు లొంగినట్టుగా మనం చూడలేదు దేవుని పిల్లలు. అంటే నేత్రాశి, శరీరాశి, జీవ డమ్మం మూడు జయించాడు గనుక ఈ మూటి మీద ఏమాత్రం మన ఆశ లేకుండా ఉన్నాడు గనుక పరలోకమునకు తిరిగి మరణం తర్వాత వెళ్ళి తండ్రి కుడి పాశాను కూర్చుండే అవకాశం ఆయనకు దొరికింది. మరి ఈ మూటిని ఎవరైతే నేత్రాశ, శరీరాశ, జీవపు డమ్మమును జయించి ఎవరైతే పరలోకానికి వెళతాడో మరణం తర్వాత దేవుము కలిగిన దేవుని పిల్లరా, అట్టి వారిని నా సింహాసనం మీద నేను కూర్చోబెడతానని చెప్పేశాడు. మరి నిజంగా అలా జయించి నిత్య జీవానికి వెళ్ళే వారిగా మనందరం ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. మానవుడునైనా నేత్రాశ, శరీరాశ, జీవపు డమ్మములో పడిపోయిన తండ్రి ఏ మాత్రమునైనా నిత్య జీవాన్ని స్వతంత్రించుకోలేకనైనా నిత్య నరకానికి వెళ్ళిపోతున్నట్టుగా తండ్రి ఈ లోకంలో మాకు కనపడుతున్నారు నైనా. మేమైతే అలా ఉండకూడదు తండ్రి. ఇదిగోనైనా నేత్రాశని, శరీరాశని, జీవడమ్మును జయించిన తండ్రి నైనా ఇదిగో పరలోకానికి చేరినైనా ఇదిగో నీ సింహాసనమందు మేము కూడా కూర్చుండే వారిగా మా జీవితాలు మీరు మార్చమని తండ్రి. అలా బ్రతకడానికి భూమి మీదకున్న ప్రతి బిడ్డకు అలాంటి అవకాశం దయచేసి సహాయం చేయమని అడుగుతూ తండ్రి, ఎంతమంది అయితేనైనా నేత్రాశ, శరీరాశ, జీవపు డమోలు పడి కొట్టుకొని భయంకరమైన అనారోగ్యాలకునైనా ధన యామోహములో నా తండ్రి నైనా భయంకరమైన పతనానికి ఎన్ని కుటుంబాలు ఎంతమంది అయితే వెళ్తున్నారో అట్టి వారందరికీ నిలువైన మాటలు వినిపించి మార్చి వారు కూడా నా తండ్రి నేను లోకాన్ని జయించి నిత్య జీవానికి వచ్చే విధంగా సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.